Hi, welcome back to my channel. ఈరోజు శనగపప్పు క్యాబేజ్ కర్రీ తక్కువ టైంలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది రైస్లోకి, రోటీలోకి, ఎందులోకైనా బాగుంటుంది. సో ఫస్ట్ ఒక శనగపప్పు వన్ అండ్ హాఫ్ కప్స్ తీసుకున్నాను. అది ఒక టూ టైమ్స్ కడిగేసుకొని నీట్గా నానబెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేద్దాం. వేడి నీళ్ళు వేసుకున్నారనుకోండి తొందరగా నానిపోతుంది. వెంటనే ఇన్స్టెంట్గా మీరు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కుక్ చేసేసుకోవచ్చు. టైం ఉంది అంటే ఒక వన్ అవర్ ఉంచుకోవచ్చు. Everyday cooking easy and simple వేలో చూడాలనుకున్న వాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. శనగపప్పు నానబెట్టాం కదా, సో అవి నానేలోపు ఈ సైజు ఉల్లిపాయ ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. ఈ సైజు అయితే ఒకటి సరిపోతుంది, లేదు చిన్న సైజు తీసుకుంటే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి. మొన్న మా ఫ్యామిలీ ఫంక్షన్ మ్యారేజ్ అయింది, సో అది హెనా పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది ఒక వన్ వీక్ అయిన తర్వాత ముక్కు ముక్కలుగా ఊడుతుంది కదా, అక్కడే చిరాకు కనిపిస్తుంది. ఇలా చిన్న పీసెస్ కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాం కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని క్యాబేజ్ కూడా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ క్యాబేజ్ కూడా కట్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే ఫ్రెష్ క్యాబేజ్ తీసుకోండి. మనకి వెయిట్ ఎక్కువ ఉండే క్యాబేజ్ అయితే లేతగా ఉంటుంది, బాగుంటుంది. సో వింటర్లో మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా, ఆ క్యాబేజ్ బాగుంటుంది అనమాట. ఇలా తీసుకొని మళ్ళీ ఒకసారి మధ్యలో ఇలా కట్ చేసి ఇలా చిన్న పీసెస్గా పొడుగ్గా, పొడుగ్గున్నా పర్వాలేదు కానీ సన్నగా ఉంటే మనకి టేస్ట్ కర్రీ కలుస్తుంది కదా శనగపప్పుతో, అప్పుడు బాగుంటుంది. ఇలా ఇలా సన్నగా కట్ చేసుకుందాం. ఎక్కడైనా ఇలా థిక్గా వచ్చాయంటే మళ్ళీ ఇలాగా సన్నగా కట్ చేసేసుకుందాం. ఈ కర్రీకి పచ్చిమిరపకాయలు బాగుంటాయి వేస్తే, అంటే గుండుగా కట్ చేసేయండి. మనకి పెద్ద పీసెస్ అయినా ఓకే, బట్ గుండుగా కట్ చేసుకుంటే అది కర్రీలో కలిసిపోతుంది బాగా. గుండుగా చేతులు మాత్రం మండుతాయి, అలవాటు లేని వాళ్ళు మాత్రం నైఫ్తో, సిజర్ ఉంటుంది కదా, నైఫ్ కాదు సిజర్తో కట్ చేసుకోండి. అప్పుడు మీకు హ్యాండ్కి అసలు తగలకుండా కట్ చేసుకోవచ్చు.
అలవాటు లేని వాళ్ళకి చాలా మండిపోతాయి చేతులు. ఎస్, నానిపోయింది చూసారా? ఇలా నానితే చాలు. ఇప్పుడు cooking స్టార్ట్ చేసేద్దాం. ఈ గిన్నె పెట్టాను. మీరు ఇంట్లో వాడుకున్న ప్రెషర్ కుక్కర్ మీరు పెట్టేసుకోవచ్చు. ఇది ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తాం కాబట్టి. గిన్నె వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ వద్దు. Less oil is always healthy. నూనె వేడైంది కదా, ఇప్పుడు కొద్దిగా ఆవాలు అండ్ కొద్దిగా జీలకర్ర అండ్ మన సౌత్ ఇండియన్ స్పెషల్ కరివేపాకు. This is mandatory. మన సౌత్ ఇండియాలో ఏ కర్రీస్ చేసినా కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటాం. And it's very healthy also. And ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్స్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి ఉంచాం కదా. ఈ కర్రీ ప్రాసెస్ చాలా ఈజీ. నేను ఈజీ కర్రీస్ మనకి టైం కన్జ్యూమ్ తక్కువ అవుతుంది, తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు అండ్ health కూడా చాలా మంచిది. అండ్ క్వాంటిటీ కూడా, ఇది పప్పులు ఏమైనా మనం యాడ్ చేసామంటే సపరేట్గా పప్పు సపరేట్గా, మళ్ళీ కర్రీస్ వెజిటేబుల్స్ సపరేట్గా చేసుకోక్కర్లేదు. చాలా వరకు పిల్లలు ఏంటంటే వెజిటేబుల్స్ నచ్చరు కదా తినడానికి, సో అలాంటి వాళ్ళకి ఇది టేస్టీగా ఉంటుంది. పప్పు వెజిటేబుల్స్ రెండు ఒకేసారి వెళ్ళిపోతాయి వాళ్ళ స్టమక్లోకి. అండ్ అలాగే ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ నేను ఎప్పుడు ఇంట్లోనే చేసి పెట్టుకుంటా. ఇలా ఒక పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లి. నాకు ఇది ఒక వన్ వీక్ వస్తుంది. నేను కొద్దిగా ఎక్కువగానే వాడతాను జింజర్ గార్లిక్ పేస్ట్. అండ్ వింటర్లో కొద్దిగా ఎక్కువ వాడతా, ఎందుకంటే ఇన్ఫ్లమేషన్స్ అనేది బాడీలో బాగా తగ్గిస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్. సో ఇది కొద్దిగా వేగేంత వరకు ఫ్రై చేద్దాం. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడు బయట కొనొద్దు, ఇంట్లోనే వీలైనంత వరకు చేసుకోండి. ఎందుకంటే బయట చాలా especially food contamination. Ginger garlic paste, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారపొడి ఇవన్నీ చాలా కంటామినేషన్ అవుతున్నాయి. సో ఇప్పుడు కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు నేను pink salt, rock salt use చేస్తాను, ఎందుకంటే గ్రేవీ కదా, మనం వాటర్ వేస్తాం ఇందులో కాబట్టి కరిగిపోతుంది. ఫ్రైస్లో మాత్రం వేయొద్దు. ఫ్రైస్లోనే పింక్ సాల్టే మనకి పౌడర్ వస్తుంది, అది వాడచ్చు. కారం వేయట్లేదు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. కానీ కొద్ది కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం పొడి కూడా వేసుకోవచ్చు, కలర్ కూడా మీకు కొంచెం చేంజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు వేసేసుకుందాం ఇందులో. ఒకసారి ఇలా అంతా కలిపేసుకుని, ఇదేమి మరిగేంత వరకు గట్రా ఏమి అలా ఉంచక్కర్లేదు, డైరెక్ట్గా ఇప్పుడు క్యాబేజ్ కూడా వేసేయచ్చు. చూడండి, కట్ చేసిన క్యాబేజ్ మీకు ఎక్కువ వస్తుంది, బట్ కొద్దిగా వేడైన తర్వాత తగ్గిపోతుంది. క్యాబేజ్ మనకి రెడ్యూస్ అవుతుంది కదా. ఇలా వేసేసి మూత పెట్టి కాసేపు వదిలేద్దాం. కలపొద్దు వెంటనే, కలిపితే మళ్ళీ నిండా ఉంది కాబట్టి ఇటు అటు పడిపోతుంది. కొంచెం మీరు కుక్కర్లో పెద్ద గిన్నెలో చేసుకుంటున్నారంటే కలుపుకోవచ్చు, బట్ నాది ఇది కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇలా వేసేసి మూత పెట్టేసి కాసేపు వదిలేస్తా, అంతే. కాసేపు అయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు ఈజీగా కలిపేసుకోవచ్చు. ఇది రోటీలోకి బాగుంటుంది. అండ్ ఒకవేళ రైస్తో అయితే మాత్రం దీనికి కాంబినేషను మజ్జిగ పులుసు అయినా, టమాటా రసం అయినా, నార్మల్ రసం ఉంటుంది కదా అదైనా చాలా బాగుంటుంది. సాంబార్ బాగోదు మళ్ళీ, ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఇది ఇందులో వేసాం కదా, సో అది పప్పు ఇది పప్పు బాగోదు. రసం అలాంటివి బాగుంటాయి, రసం మజ్జిగ పులుసు ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం ఇందులో. సారీ మర్చిపోయా, వాటర్ కన్నా ముందు ధనియాలు జీలకర్ర పొడి టూ స్పూన్స్ ధనియాలు. ధనియాలు కూడా నేను తీసుకొచ్చి ధనియాలు తీసుకొచ్చి కొద్దిగా ఎండలో పెట్టి అది బాగా కొద్దిగా ఫ్రై చేసి అప్పుడు గ్రైండ్ చేసి ఉంచేస్తాను. జీలకర్ర పొడి కూడా అంతే. ఇలా చేసి ఉంచేసుకున్నామంటే ఎన్ని రోజులైనా మనకు వచ్చేస్తుంది. కొద్దిగా ఓపిక ఉండాలి అంతే. ఇది ఒక వన్ స్పూన్ వేసుకుందాం. ఎప్పుడు ధనియాలు జీలకర్ర వన్ is to two. ఇది నేను త్రీ స్పూన్స్ ధనియాలు వేసాను కదా, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను.
అండ్ ఇంగువ కొద్దిగా వేసుకుందాము. ఇంగువ వల్ల ఏంటి అంటే మనకి శనగపప్పు కదా కొంచెం ఇండైజెషన్గా ఉంటుంది. సో కొంతమందికి పడదు, ఇండైజెషన్ వస్తుంది కదా, అలాంటప్పుడు ఈజీ డైజెషన్ అవుతుంది ఇంగువ. మీరు కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చు, టమాటో ఇష్టం ఉన్న వాళ్ళు టమాటో కూడా వేసుకోవచ్చు. అది కొంచెం పులుపు వస్తుంది టమాటో వేసుకుంటే. food is like మన మన అందులో ఇది వేయాలి ఇలాగే చెయ్యాలి అని ఏం రూల్స్ ఉండవు. It depends on our choice అనమాట. ఏమైనా వేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను ఒక్కొక్కసారి పాలకూర కూడా వేసేస్తాను. It's all about eating tasty food and healthy food అంతే. మనకి తినటానికి టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, దాంతోపాటు టైం కొంచెం తక్కువ కన్జ్యూమ్ అవ్వాలి, అంతే అంతే కదా. ఇలాంటివి ఏంటంటే బ్యాచిలర్స్ అయినా సరే ఇంట్లో చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఈ వాటర్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా ఎంత సరిపోయిందో లేదో ఉప్పు అది చూసుకుందాము. ఉప్పు కొద్దిగా వేయాలి, అయినా కొద్దిగా తక్కువ వేస్తారు, రాక్ సాల్ట్ కదా, కొద్దిగా తర్వాత కరుగుతుంది అది. అండ్ వాటర్ ఇంకొద్దిగా వేసుకుందాం. ఎస్ అంతే. ఇంకొకటి ఏంటంటే ఇది పెరుగన్నంతో చాలా బాగుంటుంది ఈ కర్రీ, అంతే. సో ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తున్నాను. మీకు ఎన్ని విజిల్స్ వస్తాయో మీ ప్రెషర్ కుక్కర్ అలా మీరు విజిల్స్ అన్నీ చూసుకొని ఆపేసుకోండి. నాకైతే ఇది రీడింగ్ ఉంటుంది, ఆ రీడింగ్ అయ్యేంత వరకు వదిలేసి ఒక టెన్ మినిట్స్ ఆఫ్ చేసేస్తాను అంతే. సో ఇలాగా వేడి వేడి రోటీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా రోటీ ప్రిపేర్ చేసేసుకుందాం. మేము ఫోర్ మెంబర్సే కాబట్టి మాకు ఒక టూ టూ రోటీ తింటాం అంతే night time. And early dinner is always good for health, మనకు తెలిసిందే. అసలు యాక్చువల్గా పాతకాలంలో సూర్యుడు అస్తమించే ముందే తినేయాలని అనేవారు కదా, ఇప్పుడు మనకు అంత సీన్ లేదు కాబట్టి at least by seven thirty eight o'clock dinner complete చేస్తే మంచిది. అండ్ ఇంకొకటి, చాలామంది గోధుమ పిండిలోని యూజువల్గా ఉప్పు అది వేస్తారు కదా, ఉప్పు వేస్తారు, నూనె వేస్తారు. అదేమి వేయక్కర్లేదు, ఉట్టి గోధుమ పిండి వాటర్తో కలిపేసుకోండి. అది యాక్చువల్గా ఉప్పు ఎక్కువ ఇంటేక్ మంచిది కాదు. ఇవన్నీ ఎక్కడ మనం అవాయిడ్ చేయగలమో అక్కడ అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే కర్రీతో పాటే రోటీ తింటాం కాబట్టి ఇందులో ఉప్పు అవాయిడ్ చేయొచ్చు. పెరుగన్నంలో కూడా ఉప్పు అవాయిడ్ చేయాలి, కర్రీ నంచుకుంటాం కాబట్టి. పెరుగు ఉప్పు ఆయుర్వేదాలో ఆ రెండు యాంటీ, లాంగ్ రన్లో మనకి health పాడు చేస్తుంది. ఎక్కడ మనం అవాయిడ్ చేయగలమో అక్కడ అవాయిడ్ చేస్తే మంచిది ఉప్పు. నార్మల్గా చాలామందికి నేను కొంతమందికి చూసాను, ఈవెన్ రైస్లో కూడా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తారు. అలాంటివన్నీ ఎందుకంటే ఇప్పుడు కర్రీస్లో అయితే మనం అవాయిడ్ చేయలేము ఎలాగూ, కర్రీస్లో కంపల్సరీగా మనం వేసుకోవాల్సిందే ఉప్పు. కాబట్టి ఇలాంటి వాటిల్లో అవాయిడ్ చేసామంటే ఇప్పుడు గోధుమ పిండిలోని, రైస్లోని, పెరుగులోని ఇవి అవాయిడ్ చేయొచ్చు.
అంతే, అయిపోయిందిగా. యాక్చువల్లీ రోటీ చేయడం చాలా కష్టం అంటారు, కానీ నాకైతే రైస్ కన్నా రోటీనే ఈజీ. కలిపేసి ఇలాగా ఎంతసేపు చేయడం. నార్త్లో అయితే పంజాబీస్ మూడు పూట్ల రోటీయే. ఎంపీ, యూపీ, బీహార్ అటు సైడ్ అంతా మూడు పూట్ల రోటీ తింటారు. మార్నింగ్ లెగిస్తే రోటీయే. అంత కూడా మంచిది కాదులే, గ్లూటన్. గోధుమ పిండిలో గ్లూటన్ ఉంటుంది కదా, కొంచెం గ్లూటన్ రెసిస్టెన్స్ ఉండేవాళ్ళు అయితే it's not that వాళ్ళకి అంత పడదు. చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో, మనం గోధుమలు అలా నవిలితే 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 బబుల్ గమ్ లాగా అయ్యేది. కింద ఇలా ఒక క్లాత్ వేసుకోండి. క్లాత్ వేసుకుంటే మనకి పీట ఇలాగా కదలకుండా ఉంటుంది. అండ్ నైట్ టైం ఎప్పుడూ సూఖా రోటీయే ప్రిఫర్ చేయండి. పుల్కా అంటారు కదా, మాకు నార్త్లో సూఖా రోటీ సూఖా రోటీ అని అలా అలవాటు అయిపోద్ది. సౌత్లో అయితే పుల్కా అంటారు. పరాటా ఆయిల్ అవాయిడ్ చేస్తే మంచిది. ఆల్రెడీ పెనం వేడిగా అయిపోయింది కదా, రోటీ వేసుకోండి. ప్రెషర్ కుక్కర్ ఆల్రెడీ నేను ఆఫ్ చేసేసాను. ఈలోగా రోటీ చేసుకునే లోపల ప్రెషర్ కుక్కర్ కూడా అయిపోతుంది, కర్రీ కూడా. So the dinner is ready. Interest ఉండాలి కానీ ఎంతసేపు చెప్పండి cooking, హార్డ్లీ వన్ అవర్ అయిపోయింది. ఇలా రోటీ అన్నీ చేసుకుందాం. సో ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి మూత తీసి చూసేద్దాం. ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు శనగపప్పు కదా, ఇంకాసేపు అలా ఉంచితే దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఉడికిందో లేదో ఒక్కసారి చూసుకుంటే చూడండి ఎంత బక్క చక్కగా బాగా ఉడికిపోయింది. ఈ కర్రీలో గ్రేటెడ్ కోకోనట్ వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే పైనుంచి గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో లేదు కాబట్టి నేను వేయట్లేదు. సో మరి నచ్చింది కదా, ఒక లైక్ అండ్ అలాగే share with your friends. And thank you so much for watching. ఇంకా ఇలాంటి healthy recipes కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Until my next video, take care of yourself. This is Usha signing off for now. Bye.